మంచిది. ఈ హాఫ్ నైట్ ప్రేయర్ 10 గంటల నుంచి 12 ఫుల్గా మనం కంప్లీట్గా ఉండట్లేదు కాబట్టి జనరల్గా 3-4 గంటల వరకు, కొంతమంది అయితే 5 గంటల వరకు కూడా చేసుకుంటారు. కాకపోతే మనము మొదటిసారిగా దేవుని మహాకృపలో కుటుంబాలుగా ఈ విధంగా కలుసుకున్నట్టుకు ఆయన అవకాశం ఇచ్చాడు కాబట్టి 2 గంటలు సరిపోతుంది అని అనిపించింది. మళ్ళీ మనందరము ఒకవేళ దేవుని చిత్తం అయితే రానున్న దినాలలో ఆయన కృప ఉంటే, మనకు ఆసక్తిని ఆయన కల్పిస్తే మనం కూడా ఈ సమయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకొక గంట లేకపోతే 2 గంటలు. ఎందుకంటే ఆయన సన్నిధిలో నిత్య సంతోషం కలవు, ఆయన సన్నిధిలో నిత్య సుఖములు కలవు. సో దానిని మిస్ చేసుకోకుండా ఉండడానికి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను మిస్ చేసుకోకుండా ఉండడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మంచిది. ప్రార్థన గురించి రాత్రి కాలము చేసే ప్రార్థన, half night prayer, all night prayer, లేకపోతే ఆల్ నైట్ ప్రేయర్. ఈ ప్రార్థన గురించి మనకు తెలియంది ఏం కాదు, చాలా విషయాలు తెలుసు. అయినప్పటికీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మామూలు ప్రార్థనల గురించి ఈరోజు నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ మనకు అన్ని ప్రార్థనలు తెలుసు. ప్రార్థన అంటే ఏంటో తెలుసు కదా, ప్రార్థన ఎప్పుడు చేసుకోవాలో తెలుసు. ఈ ప్రార్థన గురించి మనకు రెగ్యులర్గా మనము నేర్చుకుంటూనే ఉన్నాం. అయితే చాలామంది ఉదయకాల ప్రార్థనలు ఎక్కువగా చేసుకుంటుంటారు, మనకు తెలుసు. చాలామంది సేవకులు లేకపోతే విశ్వాసులు ఎక్కువ దేవుని సన్నిధిలో కనిపించడానికి ఇష్టపడే సమయము 3 గంటల నుంచి 6 గంటలు. ఉదయకాలమున 3 నుంచి 6 గంటల మధ్యలో దేవుని పాద సన్నిధిలో కనిపించి ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడతారు. అయితే రాత్రి కాలము ఈ నైట్ టైమింగ్లో కూడా ప్రార్థన చేసుకోవడానికి దేవుడు కొన్ని లేఖన భాగాలను ఖచ్చితంగా మన ముందు ఉంచాడు. రాత్రి కాలము ప్రార్థన చేసుకోవాలన్నా, పగలు చేసుకుంటున్నాం, తెల్లవారుజామున చేసుకుంటాము, రాత్రి కూడా చేసుకుంటాము. అంటే రాత్రి అంటే సాయంకాలం పడుకునే ముందర చేసుకుంటాము. మరి ఇంకా ఆల్ నైట్ లేకపోతే 12 గంటలు ఆ సమయంలో రాత్రి బాగా జాము గడిచిన తర్వాత కూడా ప్రార్థనలు చేసుకోవాలా, దాని యొక్క అవసరత ఏంటి అనే విషయాలను మనము కొన్ని క్లుప్తంగా నేర్చుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేయబోతున్నాం. శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాముఖ్యమైన అంశం ఇది. చాలా ప్రాముఖ్యమైన విషయం మాత్రమే కాదు, కానీ మన జీవితాలను ప్రభావితం చేసే ప్రాముఖ్యమైన టాపిక్ ఇది. యాక్చువల్గా ఆత్మీయ జీవితాన్ని, క్రైస్తవుల ఆత్మీయ జీవితాన్ని ప్రభావితం చేసే, ఒక రకంగా చెప్పాలి అని అంటే భయమేస్తుంది కూడా ఈ విషయాలను తెలుసుకుంటూ ఉన్నప్పుడు. కాబట్టి రాత్రి ప్రార్థన అనేది ఎంత ముఖ్యమైనదో, ఎంత అవసరమో ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరము ప్రతి విశ్వాసికి ఉంది. సో ఆ విషయాన్ని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాము. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధగా, అంటే నిజమే కొద్దిగా అలసిపోయి ఉంటాము, కాకపోతే ఆ దేవుని సహాయాన్ని కోరుకొని ఆ నిద్ర రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. వీలైతే టీ పెట్టుకుంటారేమో టీ పెట్టుకోండి, టైం ఉంటుంది కాబట్టి తాగుతూ కాసేపు అందరం కుటుంబాలుగా ఆయన సన్నిధిలో కనిపించడం ఎంతైనా ఆశీర్వాదకరం. సో ఏదైనా కానీ క్రైస్తవ జీవితంలో ఒక పని మొదలు పెట్టాలి అన్నా, లేకపోతే ఏదైనా ఒక మార్గంలో నడవాలి అన్నా ఖచ్చితంగా క్రైస్తవునికి, విశ్వాసికి ప్రామాణికము ప్రభువైన క్రీస్తువారే కదండి. ప్రభువైన క్రీస్తువారే ఒక విశ్వాసికి ప్రామాణికము, లేకపోతే రోల్ మోడల్. దేవుని వాక్యమే ప్రతి విశ్వాసికి రోల్ మోడల్. అందులో రాయబడి ఉందా లేదా, అది వాక్యానుసారమా కాదా అని గ్రహించి దాని ప్రకారము వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు చక్కగా ఆ మార్గంలో మనల్ని నడిపిస్తాడు. సో ఈ ప్రేయరు, రాత్రికాలము చేసుకునే ఈ ప్రార్థన, హాఫ్ నైట్ ప్రేయర్ లేకపోతే ఆల్ నైట్ ప్రేయర్ అనేది బైబిల్లో ఎక్కడైనా రాయబడి ఉందా, బైబిల్లో ఉందా, లేకపోతే ప్రభువైన క్రీస్తు వారు చేశారా లేదా అనే విషయాన్ని ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనం ఇది చేసుకుంటున్నాం కాబట్టి, రాత్రికాలము యొక్క ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా మనము రెఫర్ చేయాల్సింది బైబిల్నే. క్రీస్తు వారి జీవితాన్ని పరీక్షించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకు? ఆయనను మనం వెంబడిస్తున్నాం కాబట్టి, ఆయనను మనము అనుసరిస్తున్నాం కాబట్టి, ఆయనను మనము సొంత రక్షకుడిగా అంగీకరించాం కాబట్టి, ఆయన మన ఈ విషయాలు చేశాడా లేదా అనే విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే లూకా సువార్త 5వ అధ్యాయము 15, 16 వచనాలను ఒకసారి చదివే ప్రయత్నం చేస్తాను. బైబిల్ ఖచ్చితంగా ముందు పెట్టుకోండి. చూస్తూ ఉన్నప్పుడు నాతో పాటు మీరు ఫాలో అవుతున్నప్పుడు కొద్దిగా మన మనస్సును కాన్సన్ట్రేట్ చేసినట్టు అవుతుంది, నిద్ర మబ్బు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి బైబిల్ని ముందు పెట్టుకొని చూసే ప్రయత్నం చేయండి. లూకా సువార్త 5వ అధ్యాయము 15, 16 వచనాలను నేను చదువుతాను.
అయితే ఆయనను గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. 16వ వచనంలో స్పష్టంగా రాయబడింది, ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. ఇదే పేజీలో 6వ అధ్యాయము 12వ వచనాన్ని చూడండి. ఆ దినముల యందు, 6వ అధ్యాయము 12వ వచనం, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. రాత్రి గడిపెను అనే మాట రాయబడింది. ప్రభువైన క్రీస్తు వారిని మనం ఒకసారి గమనించినట్లయితే ఆయన ప్రార్థనా వీరునిగా ఉన్నాడు. అయితే ఈ ప్రార్థన ఆయన ఏ సమయంలో చేస్తున్నాడో, ఆయనకు పగలు చేసేంత టైం లేదు ప్రార్థన చేసుకోవడానికి. ఆయనకు ఎక్కడ మనం చూస్తున్న 15వ వచనంలో చూసాం, ఇందాక చదవబడిన వాక్య భాగంలో ఆయన దగ్గరికి అనేక మంది జన సమూహాలు వస్తున్నారు. అనేక మంది ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి ఆయన వద్దకు వస్తున్నారు. ఉదయం నుంచి ఆయన మొదలు పెడితే సువార్త ప్రకటించడము, స్వస్థతలు చేయడము ఇవన్నీ జరిగితే సాయంకాలం ఎప్పుడో అయిపోతుంది. ఆ టైంలో ఆయన ఏం చేస్తున్నాడు? వాళ్ళందరినీ పంపించేసి ఆయన అరణ్యంలోకి ఒంటరిగా ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాడు. వెళ్ళి ఏం చేస్తున్నాడు? రాత్రి ప్రార్థనలో గడుపుతున్నాడు. రాత్రి అంతా కూడా ఆయన ప్రార్థనలో గడుపుతున్నాడు. ఇదే లూకా సువార్త 22వ అధ్యాయంలో ఇంకొక వచనాన్ని చూపిస్తాను. లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనంలో, తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. తన వాడుక చొప్పున కదా, తన వాడుక చొప్పున అంటే అది అలవాటు ఆయనకి. రాత్రి టైంలో వెళ్ళి కొండలకు వెళ్ళి, లేకపోతే ఒక ఒలివ కొండకు వెళ్ళి, లేకపోతే అరణ్యంలోకి వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేయడము అనేది ఆయనకు అలవాటు. ఏం జరుగుతుంది అప్పుడు? రాత్రి చేస్తున్న ప్రార్థనకు ఏం జరుగుతుంది? ఆయన దేవునితో గడుపుతున్నప్పుడు, దేవునితో సంబంధము కలిగి ఉన్నప్పుడు దేవుని నుండి ఆయన శక్తిని పొందుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో రాత్రంతా గడుపుతున్నప్పుడు, దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆయన శక్తిని పొందుకుంటున్నాడు. ఏం జరుగుతుంది అప్పుడు? అందుకని ఇందాక 15వ వచనంలో ఏం చూసాము? బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను.
అందరూ అక్కడికి వస్తున్నారు, ఎక్కువ మంది వస్తున్నారు అని అంటే ఆయనకి ఏం కావాలి? అందరినీ స్వస్థపరచాలి, అందరి రోగాలను కుదుర్చాలి, అంత మాత్రమే కాదు దేవుని రాజ్యమును ప్రకటించాలి. అంటే ఆయనకి ఏం కావాలి? ఏమి అవసరమైంది? తనకు శక్తి కావాలి, దేవుని నుండి శక్తి కావాలి, అభిషేకము కావాలి, దేవుని నడిపింపు కావాలి. వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన స్వస్థపరిచే పంపించాడు. ఏ ఒక్కరిని కూడా ఆయన త్రోసివేయలేదు. అందరినీ ఆయన ఆదరించినట్టుగా, బలపరిచినట్టుగా, స్వస్థపరిచినట్టుగా చూస్తూ ఉన్నాం. రాత్రి తను పొందుకున్న ఆ శక్తి పగలు జరుగుతున్న పని ఏంటి? స్వస్థత కార్యాలు. దేవుని నుండి వచ్చిన ఆ శక్తి, ఆ అభిషేకము, అనాయింటింగ్ ఏదైతే రాత్రికాల సమయమున దేవునితో గడిపాడో క్రీస్తు వారు, ఈ దీని యొక్క ఫలితము, ఈ ప్రార్థన యొక్క ఫలితము, రాత్రిపూట చేసుకున్న ఈ ప్రార్థన ఫలితము మరుసటి రోజు అనేకమైన సూచక క్రియలు చేయడానికి ఉపయోగపడుతుంది. తను ఫిల్ చేయబడ్డాడు, తను నింపబడ్డాడు, తన ఆత్మ నింపబడింది, తను శక్తి చేత నింపబడ్డాడు. ఈ శక్తి ఇప్పుడు ఎప్పుడు పనికొస్తుంది? మరుసటి రోజు అనేక మంది సమస్యలతో ఎవరైతే తన వద్దకు వచ్చారో వారందరి యొక్క దాహము తీర్చేదిగా, సమస్యలను తీర్చేదిగా, వాళ్ళని ఆదరించేదిగా, స్వస్థపరిచేదిగా ఉంది. హల్లెలూయా. ఏం జరుగుతుంది రాత్రి ప్రార్థనలో? శక్తిని పొందుకుంటాం, అభిషేకాన్ని పొందుకుంటాం, ఆత్మ నింపుదలను పొందుకుంటాం. దేవునితో ఆ సంభాషణ లేకపోతే ఆ ప్రార్థన అనుభవము ఒక వ్యక్తిని ఫిల్ చేస్తుంది, నింపుతుంది, ఆత్మ చేత శక్తి చేత నింపుతుంది అనే విషయము మనకు అర్థం కావాలి. అందుకనే ఆయన తన వాడుక చొప్పున ప్రతిరోజు రాత్రి ప్రార్థన చేసుకునేవాడు. ఆయన ఏ రోజు కూడా మిస్ అయ్యేవాడు కాదు. ఎందుకు? మరుసటి రోజు ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు, ఏం జరగబోతుందో తెలుసు, అనేక మంది తన వద్దకు రాబోతున్నారని ఆయనకు ఖచ్చితంగా తెలుసు. వాళ్ళందరినీ స్వస్థపరచాలి, వాళ్ళందరికీ సువార్త ప్రకటించాలి అంటే ఈయనకు శక్తి కావాలి కదా, ఈయనకు శక్తి కావాలి. ఎగ్జాక్ట్గా ఇదే జరగబోతుంది. క్రీస్తు వారికి మాత్రమే కాదు, మన జీవితాలలో కూడా, మనకు కూడా ఇదే జరగబోతుంది. ఆయన అపోస్తుల కార్యాల్లో ఆరోహణమై వెళ్తూ ఒక మాట అంటాడు. అక్కడ ఏమని రాయబడింది? అపోస్తుల కార్యాల్లో మొదటి అధ్యాయంలో 8వ వచనంలో, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుతాను. ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టండి. నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి, మీరు యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళొద్దు అని 4వ వచనంలో మాట్లాడుతున్నారు. 8వ వచనంలోకి వచ్చేసరికి ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటా భూదిగంతముల వరకు సాక్షులై ఉందురు. దేవుని యొక్క వాగ్దానం ఏంటి? దేవుడు తన శక్తి చేత నింపడానికి ఇష్టపడుతున్నాడు. మీరు యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళొద్దు, దేవుని యొక్క పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళొద్దు, ఆయన సన్నిధిలోనే ఉండండి. ఆయన వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం ఏంటి? ఆయన ఆత్మను మీకు కుమ్మరించబోతున్నాడు, ఆయన మీకు శక్తినివ్వబోతున్నాడు. ఆ శక్తి చేత మీరు అనేక సూచక క్రియలు చేయబోతున్నారు, అనేక అద్భుతాలు చేయబోతున్నారు. తండ్రి వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబోతుంది. ఏం జరుగుతుంది? ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క వాగ్దాన నెరవేర్పు జరుగుతుంది. అందుకనే ఆయన ప్రభు అయిన క్రీస్తు వారు ఒకసారి వెళ్తూ ఉన్నప్పుడు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ తనను ముట్టుకున్నట్టుగా మనం చూస్తున్నాం కదా. లూకా సువార్తలో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఆ స్త్రీ క్రీస్తు వారిని పట్టుకున్నప్పుడు క్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నారు? నన్ను ఎవరో టచ్ చేశారు, నా నుంచి ప్రభావము వెళ్ళిపోయింది అనే మాటను చూస్తున్నాము. 8వ అధ్యాయంలో, లూకా సువార్త 8వ అధ్యాయం ఒకసారి చూద్దాం. 46 వచనం అనుకుంటా కదా. 8వ అధ్యాయం 46వ వచనం. లూకా సువార్త 8వ అధ్యాయం 46 వచనంలో యేసు ఎవడో నన్ను ముట్టెనో ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను. ఏం జరుగుతుంది అక్కడ? తను రాత్రంతా గడిపిన ప్రార్థనలో దేవుని నుండి శక్తిని పొందుకున్నాడు. శక్తిని పొందుకున్నప్పుడు ఆయన వెళ్తున్నప్పుడు అందరిని స్వస్థపరుతున్నాడు. అయితే ఒక స్త్రీ వెనక నుంచి వచ్చి తనను ముట్టుకుంది. తనను ముట్టుకున్నప్పుడు ఆయనలో నుంచి ప్రభావము వెళ్ళిపోయినట్టుగా తను గమనించాడు. ఏమర్థమవుతుంది మనకి? ఆయన నింపబడిన ఆ శక్తి, ఆ అభిషేకము, ఆ ప్రభావము తను ఎవరినైతే తాకుతున్నాడో వాళ్ళలోకి వెళుతున్నట్టుగా అర్థమవుతుంది కదా. ఇది జరుగుతుంది.
రాత్రి యొక్క ప్రార్థన క్రీస్తు వారు మనకు ఒక మోడల్గా ఉన్నారు. ఎందుకు చేసుకోవాలి రాత్రి ప్రార్థన? నింపబడడానికి, ఆయన శక్తి చేత నింపబడడానికి, ప్రభావము చేత నింపబడడానికి. ఆయన నింపబడినప్పుడు అక్కడ అనేకమైన స్వస్థతలు జరిగాయి, అనేక మంది రోగాలు స్వస్థపరచబడ్డారు కదా, అందరూ ఆదరించబడ్డారు, అందరూ కూడా సంతోషంగా తిరిగి వెళ్ళినట్టుగా చూస్తున్నాం. మన జీవితాలలో కూడా ఏం జరుగుతుంది అని అంటే, మనము ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మొట్టమొదటగా జరిగేది ఆయన మనల్ని నింపుతున్నప్పుడు మనము స్వస్థపరచబడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పాపం లేనివాడు కాబట్టి, ఆయన నింపబడినప్పుడు ఆ ప్రభావము చేత అందరూ స్వస్థపరచబడ్డారు. కానీ మనము మన గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనం పాపం లేని వారమేం కాదు, తప్పు చేస్తున్న వాళ్ళమే. అయినప్పటికీ ఆయన కనికరము చేత ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ఆయన ఆత్మ మనలో నింపుతున్నప్పుడు, ఆయన వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడుతున్నప్పుడు, ఆయన శక్తి చేత మనము నింపబడుతున్నప్పుడు మొట్టమొదట జరిగేది, చుట్టుపక్కల వాళ్ళు ఏ విధంగా అయితే ప్రభువైన క్రీస్తు వారిని తాకి స్వస్థపరచబడ్డారో ఎగ్జాక్ట్గా అలాగే దేవుని అభిషేకము ఆత్మ చేత మనము నింపబడుతున్నప్పుడు మొట్టమొదటగా నీవు నేను మనము క్లెన్స్ చేయబడతాం, స్వస్థపరచబడతాం, పరిశుద్ధపరచబడతాం. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. మనలో ఉన్న ప్రతి విధమైన లక్షణము, ఆయనకు నచ్చని లక్షణాలను ఆయన డీల్ చేస్తాడు మొట్టమొదటగా కదా. వాటిని తీసివేసుకోవాలి, వాటన్నిటి స్వస్థపరచబడాలి. అనేక మంది రోగాలు, చుట్టుపక్కల ఉన్న రోగాలు ఉన్న వాళ్ళందరూ ఏ విధంగా స్వస్థపరచబడ్డారో మన హృదయము కూడా ఘోరమైన వ్యాధి కలది. మన ఆలోచన, మన తలంపులు ఎప్పుడు ఒకలా ఉండవు కదా. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఏం జరుగుతుంది? రాత్రి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయన మనము నింపబడుతున్నప్పుడు అది మన హృదయాలను పరిశుద్ధపరుస్తుంది. మొట్టమొదటిగా మనము క్లెన్స్ చేయబడతాం, పరిశుద్ధపరచబడతాం, పవిత్రపరచబడతాం, స్వస్థపరచబడతాం. మొట్టమొదటిగా ఆ కార్యం జరుగుతుంది, క్లెన్స్ చేయబడతాం మనము. తర్వాత మనలో నుంచి ప్రభావము బయటికి వెళ్తుంది. మనం చేసే ప్రార్థన తర్వాత మరుసటి రోజు అనేక పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు ఆ పరిస్థితులను జయించడానికి కావలసిన శక్తిని మనం పొందుకుంటాం. ఇది మనకు అర్థం కావాలి. రాత్రి ప్రార్థన ఇది క్రీస్తు వారిని మనం మోడల్గా తీసుకున్నప్పుడు ఒక అంశం ఇది. తర్వాత చాలా ప్రాముఖ్యమైన అంశం ఉంది, దాని గురించి మనము తర్వాత ఒక పాట ప్రార్థన తర్వాత నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మొట్టమొదటగా మనం చేయాల్సింది ఆయన చేత నింపబడము అనేది చాలా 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 ప్రాముఖ్యమైన అంశం. ఆయన శక్తి చేత నింపబడము.
ఆయన ప్రభావము చేత నింపబడము, దేవుని వాగ్దానం చేత నింపబడము, ఇది చాలా ప్రాముఖ్యమైన అంశము. ఆయన వద్ద మనము ఎక్కువ సమయము రాత్రి ప్రార్థనలో గడుపుతున్నప్పుడు మొట్టమొదటగా నేను పరిశుద్ధపరచబడతాను, నేను క్లెన్స్ చేయబడతాను, నేను స్వస్థపరచబడతాను, నా హృదయం క్లీన్ అయిపోతుంది ఫస్ట్ కదా. ఆయన మనల్ని నింపాలి అని అంటే ఈ రాతి బాణ క్లీన్ చేయబడాలి కదా. ప్రభు అయిన క్రీస్తు వారు యోహాను సువార్త 2వ అధ్యాయంలో ఆ కానా వివాహం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ 6 రాతి బాణలు ఉన్నాయి, వాడని రాతి బాణలు ఉన్నాయి. ఆ వాడని రాతి బాణల్లో నీళ్లు నింపమని చెప్పినప్పుడు ఆ నీళ్లను డైరెక్ట్గా వాళ్ళు నింపి ఉంటారా? ఆ రాతి బాణలను కడిగింటారు కదా, ఖచ్చితంగా కడగాలి. అందుకనే శుద్ధీకరణాచార ప్రకారం అని రాయబడింది అక్కడ మాట కదా. కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ రాతి బాణాలను జనరల్గా బయట పెడతారు, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తారు. అక్కడ ఆ రాతి బాణలను నీళ్లతో నింపుతున్నప్పుడు రాతి బాణలు వాడని రాతి బాణలు అక్కడ ఉంచినప్పుడు అందులో ఉన్న మట్టిని, చెత్తను, చెదారం తీసివేయాలంటే కడిగిన తర్వాతనే వాడుకలోకి వస్తుంది. ఎందుకు? అది ద్రాక్షరసంగా మారుతుందిగా తర్వాత, అంటే అది తాగాలి కదా కదా. ఎలా అంటే అలా పడితే ఆ మురికి ఉండి మురికి చేతనే నీళ్ళతో నింపండి, దానినే మీరు సప్లై చేయండి అని క్రీస్తు వారు చెప్పింటారా? ఖచ్చితంగా చెప్పిండారు. దానిని కడిగిన తర్వాతనే నీళ్ళతో నింపింటారు కదా. అది క్లెన్స్ చేయబడాలి, క్లీన్ చేయబడాలి. 6 రాతి బాణలు, 6 అంటే మనిషికి సాదృశ్యంగా ఉంది. మొట్టమొదటగా నేను సప్లై చేయబడాలి, ఎదుటివారికి ఆదరించబడాలి, ఎదుటివారి జీవితంలో నేను ద్రాక్షారసంగా మారాలి అని అంటే ఫస్ట్ నేను నింపబడాలి. నింపబడాలి అంటే నేను ఫస్ట్ కడగబడాలి కదా. నేను కడగబడిన తర్వాత, నేను కడుక్కున్న తర్వాత ఎలా కడుగుతా? నా అంతకు నేను నా హృదయాన్ని కడుక్కోలేను. కానీ ఆయన సన్నిధిలో గడిపినప్పుడు, రాత్రి ఆయన సన్నిధిలో గడిపినప్పుడు, ఆయన ఆత్మచేత నింపబడుతున్నప్పుడు, ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడుతున్నప్పుడు, ఆ ప్రభావము చేత నింపబడుతున్నప్పుడు నేను శుద్ధీకరణ చేయబడతాను, పరిశుద్ధపరచబడతాను. అప్పుడు ఆయన నింపి ఆ నాలో నింపబడిన ఈ ఆత్మ, ఈ అభిషేకము, ఈ ప్రభావము మరుసటి రోజు చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల గుండా నేను వెళ్తున్నప్పుడు నా ప్రవర్తన బయలుపరుస్తుంది. మాట్లాడుతున్నప్పుడు నా ప్రేమ ఎదుటివారికి కనపడుతుంది. వారితో మాట్లాడుతున్నప్పుడు దేవుని గురించిన సువార్త బయటకు వస్తుంది, ఆదరించే మాటలు బయటకు వస్తాయి. ఇది జరగాలి మరుసటి రోజు జరగాలి అని అంటే నేను దానికంటే ముందు రోజు నేను నింపబడాలి, ప్రార్థనలో నింపబడాలి, ఆత్మచేత నింపబడాలి. మొట్టమొదటి ప్రాముఖ్యమైన అంశము ఏంటిది? మనము నింపబడాలి, కడగబడాలి, నింపబడాలి, వాడబడాలి. తర్వాత ఫస్ట్ నేను కడగబడకుండా నింపబడలేను. నా హృదయము కడగబడాలి, మలినము తీసివేసిన తర్వాతనే ఆయన ఆత్మచేత నింపుతాడు. మరి నా హృదయంలో ఉన్న మలినాలను తీసివేసుకోకుండా ఆయన ఆత్మచేత మనల్ని నింపనే నింపడు. దానికోసము మనం రాత్రికాల ప్రార్థన ఖచ్చితంగా చేసుకోవాలి. క్రీస్తు వారు చేశారు కాబట్టి, మన నాయకుడు చేశాడు కాబట్టి, రక్షకుడు చేశాడు కాబట్టి, ఆయన మనకు ముందుగా మాదిరిని ఉంచాడు కాబట్టి మనం కూడా ఆయనను అనుసరించబద్ధులమై ఉన్నాం. ఇది మొట్టమొదటి కారణము, రాత్రికాల ప్రార్థన ఎందుకు చేసుకోవాలి అంటే మొదటి రీజను. తర్వాత ఏం జరుగుతుంది? ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మలోకములో కొన్ని పరిస్థితులు జరుగుతాయి. సో అది ఏంటిది అనేది మనము తర్వాత ఒక ప్రార్థన చేసుకుని ఒక చిన్న పాట పాడుకున్న తర్వాత అంశాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా.